హాయ్ అండి అందరికీ, నేను లక్ష్మణి, మీరు చూస్తున్నారు Laxman Information. చాలా రోజుల నుండి అయితే వీడియోలు అయితే చేయలేదు, దానికి వల్ల కారణం అయితే ఉంది, అది తర్వాత చెప్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడు నేను ప్రస్తుతానికి శంషాబాద్లోని గణేష్ సింగిల్ స్క్రీన్ థియేటర్ దగ్గర ఉన్నాను. దానికి గల కారణం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఇటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలంగాణలోను ఈ నెల మే నెల 17వ తారీఖు నుండి థియేటర్లన్నీ సింగిల్ స్క్రీన్ థియేటర్లన్నీ మూతపడ్డాయి. కానీ మల్టీప్లెక్స్లో స్క్రీన్స్ మాత్రం కానీ బి క్లాస్ బి అంటే B tier 2 tier 3 tier సిటీస్లలో మొత్తం సింగిల్ స్క్రీన్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ శాతం థియేటర్లు మొత్తం సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఉండడంతో ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు మొత్తం మూతపడ్డాయి. కాకపోతే హైదరాబాద్లో మల్టీప్లెక్స్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క మల్టీప్లెక్స్లో 4 నుండి 6-7 స్క్రీన్లు ఉన్నాయి, ఇవి మాత్రం మూతపడలేదు. ఈ సింగిల్ స్క్రీన్లు మూతపడడానికి కారణం ఏంటంటే ఎప్పటికని ఈ పండగ వాతావరణంలో పెద్ద హీరోల సినిమాలు రిలీజ్ అయ్యి మంచిగా థియేటర్లకు మంచి లాభం వచ్చేది. సింగిల్ స్క్రీన్లు మెయింటైన్ చేయాలంటే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, దాంట్లో వర్కర్లు ఎక్కువ ఉంటారు. అలాంటిది అరకొర సినిమాలు రావడంతో మరీ ఇక మన తెలుగు హీరోలకైతే ఈ ప్యాన్ ఇండియా పిచ్చి పట్టుకోవడంతో 2-3 సంవత్సరాలకు ఒక సినిమా తీయడంతో ఈ సింగిల్ స్క్రీన్లలో సినిమాలు లేక వెలవెలబోతున్నాయి. సో అందుకోసం అని చెప్పేసి ఈ సమ్మర్ టైంలో అంటే సంక్రాంతి తర్వాత ఒక్క పెద్ద సినిమా కూడా రాకపోవడంతో ఈ థియేటర్లు ఎలా మరి ఎలా మెయింటైన్ చేయాలి, ఎలా ఉండాలి అని చెప్పేసి వాళ్ళు దానికి అలా ఏవైతే సినిమాలు రాలేదో ఈ హీరోల మీద కోపం కావచ్చు, ప్రొడ్యూసర్ మీద కోపం కావచ్చు, ఈ సినిమాలు రాకపోవడంతో ఈ సినిమాలని థియేటర్లు రన్ చేయట్లే ఉన్న ఉద్దేశంతో వీళ్ళు మూత వేయడం అయితే జరిగింది. అయితే మెయిన్ మన హీరోలు అయితే మరీ పిచ్చి ఏంటంటే ఒక్కొక్కడికి ఇక ఫ్యాన్ ఇండియా పిచ్చి పట్టుకొని ఒక్కొక్కటి 2-3 ఏళ్ళ దాకా సినిమాలు కూడా చేయట్లేరు. ఒకప్పుడైతే పెద్ద హీరోలు ఎన్టీఆర్ కానీ ఏఎన్ఆర్ కానీ ఇటు కృష్ణ కానీ ఒక్కో సంవత్సరం 10 సినిమాల దాకా కూడా చేసేటోళ్ళు. వాళ్ళు ముసలోళ్ళు అయిన ఏజ్లో కూడా 10 సినిమాలు చేశారు. ఈ కృష్ణ అయితే మరీ ఒకే క్యాలెండర్ ఇయర్లో 18 సినిమాలు చేసిన దాఖలాలు ఉన్నాయి. కానీ మన ఈ హీరోలు యంగు హీరోలు అయి ఉండి కూడా ముసలోళ్ళ లాగా కూడా చేయలేకపోతారు. అంత ముసలోళ్ళు అయిన చిరంజీవి, బాలకృష్ణ అసుంటోళ్ళు 2023 సంవత్సరంలో 2 సినిమాలు రిలీజ్ చేయగలిగారు. కానీ ఈ హీరోలు 2 సంవత్సరాలకు ఒక సినిమా కూడా రిలీజ్ చేయలేకపోయారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఫ్యాన్స్లో నిరుత్సాహం పెరుగుతుంది. అంతేకాకుండా ఇటు థియేటర్లను రన్ చేయడం కష్టమవుతుంది. మల్టీప్లెక్స్లలో అంటే ఏయో ఒక ఇంగ్లీష్ సినిమాలో, హిందీ సినిమాలో ఎక్కడో ఏదో ఒక సినిమాలు పెట్టి రన్ చేస్తారు, చూసే వాళ్ళు ఉంటారు, వెళ్ళే వాళ్ళు ఉంటారు మల్టీప్లెక్స్లకు. మల్టీప్లెక్స్లో రన్ అయ్యేదే యూత్ వల్ల, అంటే గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్, లేకపోతే ఏదో విధంగా ఎంటర్టైన్మెంట్ కోసమో, లేకపోతే మాల్కి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఏదో ఒకటి చూడడం జరుగుతుంది. కానీ సింగిల్ స్క్రీన్ రావాలంటే ఓన్లీ థియేటర్లు రన్ అయ్యేది ఓన్లీ ఫ్యాన్స్, ఏది హీరో ఫ్యాన్స్ బేస్ బట్టి ఉంటుంది. సో ఏది మన చిరంజీవి కానీ, బాలకృష్ణ కానీ, మన మహేష్ బాబు కానీ, ఇటు కళ్యాణ్ ఇలాంటి వాళ్ళ సినిమాలు ఓన్లీ ఫ్యాన్స్ మీదనే డిపెండ్ అయి ఉంటాయి ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్లు. సో అలాంటప్పుడు ఈ హీరోలు సినిమాలు తీయకపోవడంతో నిజంగా ఈ సింగిల్ స్క్రీన్లకు దుర్భర పరిస్థితి ఏర్పడిందని చెప్పాలి. అంతేకాకుండా మన ఒక్కొక్క సిటీలో కనీసం 10 థియేటర్లు ఉంటే 5 పైగా థియేటర్లు మూతపడ్డాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన హైదరాబాద్లో ఒకప్పుడు 200 పైన సింగిల్ స్క్రీన్లు ఉన్నాయి. ఇవాళ 100 కూడా సింగిల్ స్క్రీన్లు లేవు. 120, 130 స్క్రీన్లకు ఎక్కువ మూతపడ్డాయి సింగిల్ స్క్రీన్లు. సరే, అదే ప్లేస్లో మల్టీప్లెక్స్లలో ఒక్కో దాంట్లో 4 నుండి 6, 7 స్క్రీన్లు వచ్చి రీప్లేస్ చేశాయి. కానీ ఎంతైనా సింగిల్ స్క్రీన్ రీప్లేస్ చేయలేవు. సో ఆ థియేటర్లు మూతపడడానికి గల కారణం ఏంటంటే, ఒకప్పుడు ఎంటర్టైన్మెంట్ అంటే ఒక సినిమా తప్ప వేరేది ఉండేది కాకుండా, సో దాని తర్వాత టెలివిజన్ రంగం రావడం అయితే, ఈ తర్వాత రాను రాను ఈ ఓటీటీలు రావడంతో మరీ దెబ్బపడిందని చెప్పాలి. మొత్తానికి చెప్పొచ్చేది ఏంటంటే, సినిమా థియేటర్లు మూతపడడానికి మన హీరోల కారణం. వీళ్ళు సినిమాలు రాకపోవడంతో థియేటర్లు రన్ చేయలేకపోతున్నారని చెప్పొచ్చు. ఈ బంద్ అనేది ఈ నెల 17 నుండి 10 రోజులు కొన్ని థియేటర్లు, 8 రోజులు కొన్ని థియేటర్లు అయితే బంద్ చేయడం అయితే జరుగుతుంది. ఈ నా కొడుకులు ఫ్యాన్ ఇండియా పిచ్చి పట్టడంతో సినిమాలు చేయక బాగా అదైపోతున్నారు. వీళ్ళకి రెమ్యూనరేషన్ బాగా కావాలి, సినిమాలు చేయరు. కానీ ఇప్పుడు సినిమాలు ఉంటేనే కదా థియేటర్లు రన్ అయ్యేది. ఈ సినిమాలు లేకపోతే ఏమవుతుంది? థియేటర్లు ఆటోమేటిక్గా మెయింటైన్ చేయలేక ఇప్పటికే చాలా థియేటర్లు మూతపడ్డాయి. ఇక రాను రాను ఇదే పరిస్థితికి వస్తే వీళ్ళు ఓటీటీలకే, ఇప్పుడు ఆల్రెడీ చిన్న చిన్న సినిమాలు కూడా ఓటీటీలో చూసి మంచిగానే అడ్జస్ట్ అయిపోతున్నారు. రాను రాను మొత్తం మీదనే ఈ థియేటర్లు మర్చిపోయే స్టేజ్కి మన తెలుగు హీరోలే తీసుకొస్తారు. ఇప్పుడిప్పుడే మంచి ప్రపంచంలో ఒక గుర్తింపు తెచ్చుకున్న మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ, మన చెత్త హీరోలు, చెత్త నా కొడుకులు సినిమాలు చేయలేక ముసలి నా కొడుకులు అయిపోయి వీళ్ళు సినిమాలు చేయలేకపోవడంతో ఇటు ప్రొడ్యూసర్లకు 2-3 సినిమాలు, 2-3 సంవత్సరాలకు సినిమా చేయడంతో ఇటు ప్రొడ్యూసర్లకు భారమే, థియేటర్లకు భారమే. ఏమైనప్పుడు కానీ ఈ మార్పు అనేది జరగాలి. నేను లక్ష్మణ్, మీరు చూస్తున్నారు Laxman Information.